Hi guys, welcome back to my channel. ఈరోజు మీ ముందుకి మంచి టమాటో పచ్చడి ఎండుమిర్చితో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సో మనం ఎప్పుడు కూడా పచ్చిమిర్చి అనేది వేసుకుంటాము, ఎండుమిర్చితో కూడా చాలా బాగుంటుంది టమాటో పచ్చడి అనేది. సో మనకి ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. సో ఇది మనము స్టార్ట్ చేసాము. ఎలాగా దీనికి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో అవన్నీ కూడా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మంచి రుచికి, నోటికి రుచికరమైన పచ్చడి ఎలా చేసుకోవాలో తయారనే విధానము మనము చూపిస్తాను. ఫస్ట్ మనకి ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర, ఒక టీ స్పూన్ అంతా ధనియాలు, ఒక 10-15 వరకు ఎండుమిర్చిలు తీసుకున్నాను అనమాట. సో అంటే మనకి టమాటాని బట్టి, కారం బట్టి మనము ఎలా తింటామో దానికి అకార్డింగ్గా మనము తీసుకోవచ్చు అనమాట. సో నేను ఒక పావు కిలో టమాటా కంటే ఇంకొక 2-3 టమాటాలు ఎక్కువ తీసుకున్నాను. దానికి ఒక 10, 12 ఎండుమిర్చిలు తీసుకున్నాను అనమాట. సో పొయ్యి మీద పెట్టిన తర్వాత కొద్దిగా నూనె వేసుకొని మనం దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెము అవన్నీ కూడా పచ్చి మసాలాలు అన్నీ కూడా కొంచెం అంటే పచ్చివాసన పోయేంత వరకు మనము వేపుకోవాలన్నమాట. ఎక్కువ మాడనీయకూడదు. అలాగా కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత 2 కరివేపాకు రెప్పలు అవి వేసేసుకున్నాను అనమాట. సో మంచిగా ఫ్రై చేసుకోవాలి, సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి, మాడనివ్వకూడదు. ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెము కూడా అంటే మాడు వాసన అంటకూడదు, మళ్ళీ పచ్చడంతా మనకి మాడు వాసన వచ్చేస్తుంది. ఇలాగ బాగా దగ్గరికి అయ్యేటట్టు మనకి క్రిస్పీనెస్ అనేది తెలిసిపోతుంది. ఎండుమిర్చిలు ఇవి ఇంకా ధనియాలు అనేది మనకి ఆ ఫ్లేవర్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది కదా, సో తెలిసిపోతుంది మనకి ఆ పచ్చి వాసన అనేది వెళ్ళిపోయింది, మంచిగా ఇదైపోయింది అనేసి, ఉడికిపోయిందని. అప్పుడు దాని తర్వాత మనము కొద్దిగా చింతపండు అంటే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. సో ఏంటంటే మనకి టమాటోస్ కూడా పులుపు ఉంటుంది కదా, సో ఇంత చాలు అనమాట. సో అది కూడా ఫ్రై అయిన తర్వాత మనము ఇంకా ఉల్లిపాయలు ఇట్లా పొడుగా నిలువుగా కోసుకోవాలి. పచ్చడికే కదా, ఎలాగంటే కచ్చపచ్చ కూడా కట్ చేసుకోవచ్చు, అటు ఇటుగా రఫ్గా చాప్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది కొద్దిగా మనకి ఫ్రై కావాలి, సో పచ్చి వాసన అనేది పోవాలి. సో లోపలంతా కూడా పచ్చిగుండి పైన మళ్ళీ ఆ రోస్ట్ అయ్యిందంటే మళ్ళీ పచ్చి వాసన అనేది ఉండిపోతుంది. నేను దీంట్లో ఒక 7-8 అంటే ఒక 10 వెల్లుల్లిపాయలు అనుకోండి, తెల్ల వెల్లిపాయలు అవి పచ్చి కూడా వేసుకుంటారు, కాకపోతే నేను కొద్దిగా ఫ్రై చేసి వేస్తున్నాను. ఆ ఫ్రై చేసి వేయడం వల్ల ఇంకా ఫ్లేవర్ చాలా బాగా యాడ్ అవుతుందన్నమాట. సో ఇది చాలామంది ఇది ఒకవేళ ఇష్టం లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఎవరికైనా మంచిగా ఫ్లేవర్ కొత్తగా యాడ్ చేసుకోవాలి అంటే ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఇలాగా వెల్లుల్లిపాయలను కూడా మనం ఫ్రై చేసుకొని తీసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఇంకా నేను నూనె కూడా మళ్ళీ ఏది కూడా ఎక్స్ట్రా యాడ్ చేయలేదు, ఉన్న దాంట్లోనే అది జస్ట్ అలాగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది నేను ఒక పావు కిలో చెప్పినా కదా, పావు కిలో కంటే ఇంకో 2 టమాటాలు ఎక్కువనే తీసేసుకున్నాను. చిన్న టమాటాలు, ఇంకా మంచి జ్యూసీగా ఉంది. సో ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని బాగా మగ్గించుకోవాలి అనమాట టమాటోస్ అనేది. సో ఇలా కలిపేసుకొని మళ్ళీ నేను ఏం కూడా ఆయిల్ అనేది యాడ్ చేయలేదు. దీంట్లో బాగా ఉడకడానికి దీంట్లో కొద్దిగా మనము రాక్ సాల్ట్, రాళ్ళు ఉప్పు అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. సో దీంట్లోకి అంటే ఉప్పు వేయడం వల్ల ఏమవుతుందంటే తొందరగా టమాటోస్ కానీ మనకి కూరగాయలు కానీ ఏదైనా కూడా ఇలాగ ఫ్రై చేసుకున్నప్పుడు తొందరగా ఫ్రై అయిపోతుంది అనమాట. సో అలాగా కొంచెము టేస్ట్కి సరిపడంత వేసుకోవాలి. తర్వాత మనము ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇలాగా చూసారా బాగా ఉడికిపోయింది. ఆ స్కిన్ అనేది అట్లా సపరేట్ అయిపోతుంది అనమాట. సో వాటర్ జ్యూసీనెస్ని కూడా అదంతా కూడా కొంచెం దగ్గరకు అయిపోయింది. వాటర్ కూడా అంతా ఇవాపరేట్ అయిపోయింది. సో ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలన్నమాట. సో వేడిగా మనము మిక్సీ చేయలేము కదా, సో అన్నీ ప్రతిదీ మంచి అదంతా కూడా జ్యూసీ అనేది కూడా అన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనము ఇది వెల్లుల్లిపాయలు ఇంకా ఈ కారం ఇవన్నీ కూడా ధనియాలు అన్నీ పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా మంచిగా ఇలాగా కచ్చపచ్చగా మనము పేస్ట్ చేసుకోవాలన్నమాట. పౌడర్ లాగా చేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయకూడదు. మళ్ళీ దాని తర్వాత ఇది టమాటోస్ చల్లారిపోయినాయి అనమాట. సో టమాటోస్ కూడా దీంట్లోకి వేసేసుకొని ఎక్కువ పేస్ట్ చేయకూడదు, ఒక 2 తిప్పు ఇట్లా మిక్సీ చేసేసుకుంటే చాలు. దాని తర్వాత మనము ఈ వెల్లుల్లిపాయలు అనేది ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మళ్ళీ ఇది వెల్లుల్లిపాయలు ఇంకా తెల్లుల్లిపాయలు, 2 ఆనియన్స్ ఇంకా వెల్లుల్లిపాయలు అవి కూడా వేసేసుకొని ఒకటేసారి తిప్పుకోవాలి, ఎక్కువ కాదు. జస్ట్ అలా మిక్సీ ఆన్ చేసి ఇట్లా ఆఫ్ చేసేయాలన్నమాట. సో ఆ వెల్లుల్లిపాయలు అనేది కచ్చపక్క మనకి నోట్లోకి తగులుతా మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో కొంచెము సాల్ట్ తక్కువైందనమాట. నేను ఆ సాల్ట్ అనేది కొద్దిగా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి కొద్దిగా ఎక్కువ దాంట్లోకి వేయలేదు. సో ఒకసారి చూసి మనము సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో మనకి లాస్ట్ పచ్చడి ఫైనల్ లుక్ అనేది ఇలా ఉండాలన్నమాట.
దీంట్లోకి ఇది అయిపోయింది. దాని తర్వాత మనము ఒక డిష్లోకి తీసేసుకోవచ్చు అనమాట. సో అదండి. ఇలాగా ఇలాంటి ఇంకా చాలా ఇలాంటి పచ్చళ్ళు, చేతి పచ్చళ్ళు, రోడ్ పచ్చళ్ళు మీకు ఇంకా ఇంట్రడ్యూస్ చేస్తాను. సో ఇలాంటి ఇంకా చూడాలంటే ఇంకా నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేటోళ్ళు అయితే LIKE చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Until keep watching my channel. Bye, have a great day.